వాడికెళ్ళి వాళ్ళు నాట జిలేలమ్మ జిట్ట మరి ఏడవత్త ఉన్నారమ్మ జిలేలమ్మ జిట్ట. అయ్యా సుట్టేడు కోటలాట జిలేలమ్మ జిట్ట పూరి ఇల్లు. అయ్యా బలక బలక మిద్దలాట ఆ బంగారు భవనాలు భవనాల ముందు కాడ జిలేలమ్మ జిట్ట మరి వారనాల వచ్చిన జిలేలమ్మ జిట్ట. రాను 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 చూసిన భార్య భర్త సుట్టేడు కోటలు సూర్యలోకులు బలక బలక మిద్దలు బంగారు భవనాల ముందు రాను వచ్చినయ్యా. అయ్యా మన ఇంటి లోపల ఏడేడు మంది పద్నాలుగు దశలు ఉన్నారు. వాళ్ళు పుణ్యానికి ఉన్నారా పుణ్యానికి ఉన్నారా? వాళ్ళని పిలిచి వాళ్ళతో కాలువడీసుకొని పోదాం తొందరగా విలువ మనల్ని.
అయినా దాచున్నారే.
అది చెల్లె ఎవరు కావచ్చు ఆరంభం వచ్చిండు
అయినా అక్క ఏ ఏ మా కేవలం కావచ్చునోనే మన దొర్రం దోశ సందర్భానికి నెల్లోలు అవుతుంది అక్క.
ఒర్రెల మనకి వాళ్ళు పోయి మూడు నెలల.
జాలే పత్తలేదే వాళ్ళు పోయి కంటే అవుతుంది. మన ఇంటి ముందరకు వచ్చి దాసి దాసి అని పిలుస్తాళ్ళు. ఊకే దాసి దాసి అంటే మన పేరమ్ముడు పోయిందా అని, మన పేరమ్ముడు పోయిందా అక్క, మన ఊరు అమ్ముడు పోయిందా అని, మన నా సొంటోళ్ళవా, మన నీ సొంటోళ్ళవా, మరేమన్నా సమోసా అంటే ఇవాళ లంజలు అరబాడుకో.
మన ఊరమ్ముడు పోయిందా? ఊరమ్ముడు పోయిందా? అట్లాంటి వాళ్ళవా, ఇట్లాంటి వాళ్ళవా, ఏడా సంసారంలో మేము అంటామా మీరే అనుకుంటారు,
అరే ముద్దా పిల్లల గుంజ అర్రమమ్మలు ఊళ్ళే అద్దె ఇప్పుడు దినం మంచిగా వేసేయాలి, దినం మంచిగా వచ్చింది.
మేము అంటామా మీరే అనుకుంటారు.
ఏ అంతే అక్క,
ఆయన మనం గుంజించుకొని గీత
కిందూరు ఎక్కడ పోతాం ఏమనుకున్నా పోతాం.
అక్కడ ఎవరు గుంజుతారు అంతే.
అయినా అక్క ఎవరు కావచ్చు ఇంటి ముందర వచ్చి దాసి దాసి అంటారు. ఊరు కొసకిల్లు కట్టుకునే భయం, తెల్లగా సున్నమయ్యే భయం.
వాళ్ళు ఎవరన్నా కానీ మన పేరు పెట్టి పిలిస్తేనే పోదాలి.
ఏ అంతే అక్క.
అంతే.
కొంటే కథలు
దాసి ఓ
ఓ ఈ రూపాయి ఉన్నదానే
పోవడం.
రూపాయి కదమ్మా రూపవతి, భారం కదవా భాగ్యవతి, ఆటన కదవా సారం కదా సబంతి దేవి.
బారన్ ఉన్నదా, ఆటను ఉన్నదా, సారన్ ఉన్నదా, ఈ మంజు ఉన్నదా? మంజు మన్ను
మన మన కదా మంజుల
మంజుల
మంజులనా? ఈ సుశీలు ఉన్నదా?
సుశీల చూడవైంది.
ఏడికి
అయ్యో గా సంటపల్లి నుంచి లొడ్డోలా కథ చెప్తారు.
ఏ ఓ మాసిందానా
ఒగ్గు ఒగ్గోళ్ళు
ఏడమాసిందిరా నాగా ఎంట చూసుకునే ఉండు.
వెనక చూసుకో. మేము వడ్డీళ్ళం కాదే ఒగ్గోళ్ళం.
వడ్డలు
పట్నాలు ఎత్తాం, పడిగ కడతాం, డోళ్ళు ఉంటాయి, తాళాలు ఉంటాయి, చిన్న తాళం ఉంటాయి, పెద్ద తాళం ఉంటాయి, కథ కట్టి ఉంటాయి, తోలు బుర్రలు ఉంటాయి.
దగ్గర చేతులు వడ్డలు వస్తాయి.
చూడు, ఇగో బండారు సంచి చూస్తున్నాయిగా.
శివరాత్రి అయితే పట్నాలు పోతాం మేము.
అట్లా
వాళ్ళు వచ్చేళ్ళు వచ్చినాక నీ గద్దె లేకుండా వీకెత్తారు మరి.
అంటే నీ అయ్యేదా అనుకో,
అట్లా
ఏ గద్దెలు
మమ్మల్ని అనుకో.
మళ్ళా గజ్జలు
ఆ మల్లన గద్దె మా ఇద్దరు మధ్యలో ఒకటే కాదురా.
అద్దు
వాళ్ళు గజ్జలు తాగుతారు, మేము గజ్జలు వేస్తాం.
గజ్జలు ఎత్తారు.
అంతే. ఆమె అడిపోయింది అనసూర్య.
ఆమె పోయిందమ్మా.
నువ్వు మరి అనుసూరి ఎటుపోయింది?
అనసూరి ఆటలాడక పోయిందమ్మా.
ఏ ఒక పోరి మగవాళ్ళు ఆటలు ఆడుతూనే తన భూములు జాగాలు అన్ని పోతున్నాయి.
ఏందో
ఆడలు ఆట ఆడుతుందా?
ఓ ఇక ఇప్పుడు ఆడోళ్ళు ఆయన కంచెల రేవంత్ రెడ్డి పింఛన్ ఇస్తానట.
దేనికే
ఓ ఆటలకు ఇంకా జొలసులకు దేవుడు గుర్తాడు పింఛని.
దేవుడు ఉంటున్నా
ఆ దేవుడు ఏ దేవుడున్నా మంచిదే, కాలుకు బేడు ఉండాలి.
అంతే, పిచ్చి నచ్చినట్టే.
ఒకలా మూడు బేడీలు ఉంటాయి.
తొమ్మిది వేలు పుట్టేది పెట్టటల్ వస్తాయి.
బేటికి మూడు వేలు
మనం పదివేలు వేసుకున్నాం చెల్లెలు.
దీనికే ఇది వెళ్ళిపోతుంది.
అయితే కానీ కానీ ఎక్కడో అక్కడ వెళ్ళాడు. అసలు నీ పేరేం పేరు నాకు తెలియదే.
దాని పేరు ఊళ్ళో పోసి
ఏ బుక్క లంచ.
ముఖం చూసుకున్నాను పడితే ఆధార్ కార్డు రేషన్ కార్డు ఎలా అంతే అంటేనే బాగా చెల్లె.
అయ్యో లంచ్ అంటే బాధపడుతున్నావు అక్క, నువ్వు అస్సలే బాధపడకు.
ఎందుకే
లంచ్ అంటే లావణ్య అన్నట్టు.
లవణ్య
ముసల్దానానికి లావణ్య, నీ ముసల్దానికి లావణ్య అవసరం లక్ష ఇచ్చాను పిలవక.
అయ్యో గట్ల కాదక్క, నువ్వు ముసలి పేరు ముసలి అవుతుందా?
నువ్వు బాధపడకు బిడ్డ, ఎట్లయితే కట్టే, నువ్వు బాధపడకు రా బిడ్డ.
ఏ అద్దె దాన్ని లచ్చండి అయితే బాధపడదు.
ఆ చెల్లె ఇక ఎట్లయితే కట్టే మన దొరుకు దొరసని వచ్చింది పోయి
అవునవునవును.
అయ్యో దీని దాని పేరు అడుగు.
నీ పేరు చెప్పావా నాకు?
నా పేరు ఊళ్ళో పోసి కాదే, నా పేరు ఊర్వశి అంటారు.
ఊర్వశి అంటారు.
ఓ ఇంకోటి ఉండే కాదే.
ఇక పోదాంపా, చెప్పను పోదాంపా.
వాళ్ళు ఇద్దరు దాసి బిడ్డలు కాదే, వెళ్ళిపోదామని వెన్నెలకు వచ్చిన
దొంగల పనులు
దింపుడికే పెట్టాలి పైసలు.
ఎంత పక్క ఉన్న పన్ను ఎటేసిన అలుకలు ఎత్తారు, జర్ర దొడ్డ అయితే మొత్తం
ఏంటది ఏరియాల బస్ స్టాండ్ బట్టల షాపులో బొమ్మన్నట్టున్నదిరా.
అసలు
ఈ బొమ్మల షాప్ గిరాకీ.
అవా
ఇక చిన్న నాకు ఒక చీర పెట్టను.
ఆ బీరమ్మ ఊపు ఊపు లేపు గుద్దు.
అయ్యో ఏంది చెల్లె?
అయ్యో అక్క, అయ్యో నేను ఊపినట్టు నువ్వు తిప్పుతలేవు కదా.
అవును అయ్యో నేను నీ లెక్కనే ఉన్నానా? నీవు నాకు రాదు కదా.
అంటే మనకు పంటని ఇతర పైసలు ఇడా.
అంటే పండే కాడికి వచ్చిందా?
ఇక పుణ్యానికేనాక నేను తిప్పినా నువ్వు తిప్పుతాను కదా ఇచ్చేది.
అంటే ఇప్పుడు నీ లెక్క తిప్పపోతే ఏం చేస్తావు?
ఇక ఇప్పుడు నా లెక్క తిప్పపోతే ఇక ఈ లెక్క రేపు పొద్దుగా నీకు రెండు వందలు కట్టు.
అంటే కటింగ్ కాడికి వచ్చిందా?
పుణ్యానికేనా?
చెల్లె రొట్టి ఎందుకు వాడే ఏదో ఊపసినట్టు ఊపుతా పట్టుమా.
ఇక నడిపన్నా నాకు ఒక
ఆ గుద్దు బీరమ్మ గుద్దు, ఏ గుద్దు జాగి పెడతా.
జలేని అవని
ఓలా చెప్పరి మా వాళ్ళ అంటే అంటే బోరింగ్ కొట్టినట్టు అంటే నా పని అయిపోయినట్టేనా?
ఏందే బోరింగ్ కొట్టినట్టు. అయ్యో అక్క, ఏ నీ పని అయిపోయినట్టే. ఇక నిన్ను పాతిన సమానికి కేసుడే కదా.
అయ్యో నన్ను పాతి రూపాయలు సామానికి ఎత్తే వస్తుంది
ఇక నిన్ను పాతిన సమానికి వేస్తే గా ఉల్లిగడ్డ పెడతలేకపోతే మాడి పనులన్నీ ఇస్తారక్క.
అంటే నన్ను ఒక్కదాన్నే చేస్తావా?
లేదక్క నిన్ను ఒక్క ఎందుకు వేస్తావు అక్క? ఇక ఈ సెకండ్ హ్యాండ్ బండి డెక్కులు డెక్కులు అన్ని తెలుసానే.
ఏ డొక్కు డొక్కులా. అయ్యో మీ చిన్న వాళ్ళు మీ పెద్ద వాళ్ళే రాదు.
మా వాళ్ళు ఎందుకు ఎత్తాం? మీ ఎవరు వేస్తాం?
అయ్యో చెల్లె నీ మొగన్నేస్తే ఏం పెడతారు?
ఓ ఇక ఈయనైతే గమ్ము కేసు పెడతారు కావచ్చు.
శుద్ధమంత పోలే ముసలి అంతేనా?
ఏముంది మరి?
అరే గుడి ప్రాణం కడతాను, గుడి కూడా చూస్తాను, ఏ ప్రాణం ఏ కూడా చూస్తాను. అవి ఇప్పటికప్పటికన్నా అరచేతిలో కూర పెడితే ఆరు నెలలు కూరస్తామన్నారు. తల్లి భ్రమణాలు నిండు అన్నారే.
తల్లి ద్రవలాంటి ద్రవమైన ద్రవలాంటి పోతున్నా తల్లి భ్రమలాంటి ప్రాణమైన అయ్యా ముచ్చారా
ముందుగానే
తల్లి మురికాల ప్రాణమైన అమ్మవారు సుభద్రదేవి ఎప్పుడు ద్రవణాలు నిండుకున్నదో అందుకే అన్న రవరాలా ఎరకటి కాలాన గడియలు అన్నారు, పుణ్యాన గడియలు ఎరనాటి కాలాన పాపన నెలలన్నారేవా. కన్న తల్లి సుభద్రదేవి గడియలు గడియలు కడతాంటే కన్న తల్లి ఒక మాట ఏమన్నది? అమ్మ దాసి నాకంత భయంతో తిరుగుతుంది.
ఓ ఏందమ్మా అవుతుంది అవుతుందమ్మా, తినంగా తీపే కనంగా కట్టమే. ఏ తరకుసులు మోనట సాడు పోయే వాళ్ళ తాడు దెబ్బ మల్లర దెబ్బ నెత్తవేల పెట్టాను. ఏ తరకుసులు మందంటారు మాకర్రో సుధారో గోరంటారా నీ కట్టపడే వాళ్ళ మంచుకుంటు పంచను.
పోరి మాకైతే తొవ్వ బంద్ అయితే కాదే ఎట్లా అవుతుంది?
మీకే అల్కా అవుతుంది. రెండు ఐదు మూడు వాడి ఐదు నంబర్లు వేసుకుంటే అల్కా కాదు.
సుధా మీ బావనాడు చెప్తాడు.
మరి నేను నిలదప్పినా కాబట్టి నాకు పే తిరుగుతుంది.
ఏంది నెల తప్పినావా నువ్వు?
నువ్వు తప్పిన
నువ్వు తప్పినావా?
పన్నెండు నెలల లేనే తప్పినా
ఇక పన్నెండు నెలలు ఉంటాయి. ఏ నెల తప్పినావా?
జనవరి
ఓ బిత్తిరిదానా
జనవరి తప్పినావా? ఫిబ్రవరి తప్పినావా? మార్చి తప్పినావా? ఏప్రిల్ మార్చి ఏప్రిల్ తప్పినావా?
ఏ నెల తప్పినావు?
ఏ నెల తప్పినావా?
కాదే పిచ్చిదానికి తెలియదు. నువ్వు కన్నదాని కాదు, నువ్వు పెంచిందాని కాదు. నేను ఇప్పుడు నీళ్ళు పోసుకున్నానే.
మా పోసుకున్నారు తీ నీళ్ళు. రోజు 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 పోసుకొని నీళ్ళు పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, లేకపోతే ఎర్ర మందు పోసుకుంటారా?
ఉడకపోతా అంటే
మందు
ఓ నీళ్ళు పోసుకున్నారు నీళ్ళు.
ఇది గాయరముండ దీనికి ఎట్లా తెలవాలి? అట్లా కాదు, ఇప్పుడు రెండు జీవుల మనిషినే, రెండు జీవుల మనిషిని.
ఏంది రెండు జీవుల మనిషివా? ఎంగతివా నీకు మంచిదే, నీ మొగునికి మంచిదే.
ఎందుకే
రెండు జీవులు అన్నావు కదా, ఓ జీవేనో జీవ అత్తత్తి.
పోరి గట్ల కాదే, దీనికి ఎట్లా చెప్తే అర్థం కావాలి. నేను ఎన్ని తిరిగి చెప్పినా అర్థమవుతలేదు. నేను ఇప్పుడు పొట్టతో ఉన్నానే,
ఓహో, పుట్టతోనున్నావా? నాకు అర్థమైంది. పుట్టతోనున్నది కదా, పుట్టతోనున్నది కదా.
అర్థమైందా?
ఓ యూరియా బత్తును ఓ పుట్టత బత్తు తెచ్చి చిక్కగా లేకొలుసు బాగా ఇడుతుంది.
అవ్వ అదంతా గడ్డి మంది కలుపురి సూపర్ ఉంటుంది ఇక.
ఏ మాసిన ఇదే మందాలు అంటున్నాడు, గడ్డి మందాలు అంటాడు. ఏంటైనా కానీ అట్లా కాదే, ఎంతైనా చూసినా నేను ఇప్పుడు పొట్టతో ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్
ఓహో, ప్రెగ్నెన్సా?
పొట్టతో ఉన్నానే
మరగట్ల నాకు నీళ్ళు పోసుకున్నది పుట్టతోనున్నా వరిగిట్ల కావచ్చు నేను అనుకుంటున్నా.
కాదు బిడ్డ. ఎంతైనా అనుకున్న పర్వాలేదు, కోరుకున్న పని కొంగలు పడ్డది. దేవుడు నాకు సంతానం ఇచ్చింది కాబట్టి దాసి బిడ్డ దొరకంతను ఎప్పుడు పక్క పెట్టుకొని అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వు
పుల్లానిమ్మ దువ్వియో, పువ్వులానిమ్మ దువ్వియో,
పట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ
దువ్వియో, కాయలానిమ్మ దువ్వియో,
గడియల్లోన
ఒకటిమాయే దువ్వియో, ఒకటిమాయే దువ్వియో,
రెండేసి గడియల్లోన రూపములు మారే దువ్వియా రూపములు మారే
గడియల్లోన రూపము మారే దువ్వియో,
మూడేసి గడియల్లోన ముద్ద పిండమాయే
గడియల్లోన ముద్దపిండమాయే దువ్వియో, ముద్దపిండమాయే దువ్వియో,
వంటశాలలున్న ఓయత్త గారు
దువ్వియో, మేనత్త గారు దువ్వియో,
మాలిన ముద్దల మీద మనసాయనత్త దువ్వియోనకు మనవాయనత్త
నాకు మనవాయనత్త దువ్వియో, ఇయ్య నా కెరక లేదమ్మా మీ మామ కెరక, మీ మామయ్య కెరక యా కెరక దువ్వియో.
దాసి, ఇంతమందిలో మా మామ ఎక్కడున్నాడు?
ఓ నేను ఆయనే
నమ్మడు
మీ సార్ చూతాడు కదా.
ఆయనే
మరి నువ్వు అంత లేతగా ఉన్నావు, మామనేమో మొత్తం డొక్కు డొక్కు అయ్యిండేంది మరి.
ఆయన సెకండ్ హ్యాండ్ బండి.
అయ్యా మల్లె తోటలో ఉన్న ఓ మామగారు దువ్వియో మేనమామగారు దువ్వియో మలిన ముద్దల మీద మనసాయ మామ దువ్వియో నాకు మనవాయ మామ దువ్వియో.
నగరగా
ఏదమ్మా మీ బావ గరగా జువియో, మీ బావయ్య గరగా జువియో. ఏడున్నాడు మా బావ.
ఇక మీ బావ డీలరు ఆయన చెప్తాడు మరీ.
మూడు నెలలు ప్రేమిస్తాడు మళ్ళీ
డీలర్ అయితే నయమే. మా అందరికి దొడ్డు బియ్యం ఇస్తున్నాడు, సన్న బియ్యం ఇస్తావు, బత్తాలు బత్తాలు ఇంటికి పంపిస్తాడు.
మూడు నెలలు అప్పుడే.
ఎర్రంది ఉండదు నాకు. అయ్యా బందిదార్నా ఉన్న ఓ బావ గారు జువియో, మేన బావ గారు జువియో. అంత అంటే చూసినవా కన్న తల్లి చూసినవా? మూడు గడియల ముద్ద పిండి ఏర్పడిన ఐదు గడియలు అవతలు వచ్చిన ఐదు రెండు ఏడు గడియలల్లా ఎరగ పంది వారు పట్టారా? ఏడు రెండు తొమ్మిది గడియల్లా తెలగడ పిండం అయింది. కన్న తల్లి కొట్టుకొని మొత్తం దాసి బిడ్డ తర్వాత మంత్రసాని వాడలో పోయి మంత్రసాని ఎప్పుడు దూరంగా వచ్చానా? వచ్చిన మంత్రసాని చూసినవా? మంత్ర చూసినప్పుడు కన్న తల్లి గుట్టలో తల్లి పని పూలే. తల్లి నువ్వు బాధపడకు చిలకని వచ్చిన మంత్రసాని ఎప్పుడు చూసినవా? తల్లి పక్కన కూర్చున్నదా? అయ్యా అమ్మలాల ఓ అమ్మలాల రాని బిడ్డ ఓ దాసిలాల, అమ్మలాల ఓ అమ్మలాల రాని బిడ్డ ఓ దాసిలాల, కొండలో ఎన్న పూల వద్దే చెప్పలోనే అమ్మా ఎంత రంగుల పిండావమ్మా ఎర్రమ్మ గెజ్జల బొమ్మ, ఎంత రంగుల పిండావమ్మా ఎర్రమ్మ గెజ్జల బొమ్మ. అయ్యా చుట్టాల బియ్యరమ్మ చుట్టూ నాకున్నారమ్మ, అయ్యా బంధువుల బియ్యరమ్మ బాధున్నారమ్మ, అయ్యా పాలకావలి గాయారమ్మ పట్టి దాయిరమ్మ, అయ్యా ఎంత చేసినప్పుడు చూడమ్మా ఇప్పుడేదో వాయరమ్మ. ఓ దాసి మనకి ఇలాంటి దేవస్థానాలే ఉండే
ఏందవ్వా అన్ని దేవతలు బాటి తప్పినాయి.
ఎంతనగా దుర్గా తల్లి మొక్కరాదు ఒకసారి.
దుర్గమ్మ లేకుండా అయిపోయింది. వానకాలం నాటేస్తానాడు వాడి వేయింది.
మరి అట్లా కాకపోతే మన దగ్గర ఉన్నది కులాచారము.
అవు
నా కోరలు మల్లన్న కన్ను ఒక్కరోజు నువ్వు
పోతాను పని మీద అడుగు నిద్ర డిస్టర్బ్ చేయకన్నాడు.
అమ్మ రామాదేవో ఎల్వారాజా, రామాదేవో ఎల్వారాజా, అయ్యా బలముంటే నీ గడి లోపాల, అయ్యా పూయని మామిడి కొన్నీరా, పూతల్లో నేను కొట్టానా, అయ్యా కాయని మామిడి కొన్నీరా, అయ్యా కథలో నేను కొట్టానా.
అయ్యా చుక్కలన్నీ రోబెక్కడిల్లేనా సూర్యుడైతే మాతున్నాడా రేపులైతే మా ప్లాయేనా అయ్యా మా పూలు మన రేపులాయేనా అయ్యా కడుపులున్నా కడే బాలారా అయ్యా ఏమని మాటలు అంటారా అయ్యా ఏమని జ్ఞానం పలిగేనా అయ్యా ఎడ పదం ఎన్నుకు దాపేరా అయ్యా కుడి పాదం నాకు దాపేరా అయ్యా బిరపువ్వు సన్నమైతేరా అయ్యా బొట్టు కూడా నెడు విప్పేరా అయ్యా ఓలనక ఓలైతేరా బొమ్మ కమల పిల్లలు బయట అవతారు.
ఎవరు వాడు కల్లా చూసారా? కాశీ బిడ్డలు ధర్మకర్తలు వాళ్ళు కూడా కల్లా చూసారా?
సో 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 అయినా అక్క
చెల్లె, నీ దగ్గర కొడుకు బిడ్డ, నా దగ్గర ఉన్నది పిల్ల పిల్ల
ఆయన నీ దగ్గర తేవాలే. ఏంది? అయ్యో ఏందక్క అంత తీసుకురా తీసేస్తాను ఏంటో ఫీల్ అని అయ్యో అందంగా ఆడదానే కదా.
పిల్ల ఏంది అట్లా కాదు మొన్న ఇప్పుడు కోడలేమో హాస్పిటల్ ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లో.
ఏ ఏందో ఫీల్ అంటున్నావు? అవు
అత్తగారు ఇంటి ముందర మెట్ట అదే హాస్పిటల్ ముందర కూర్చుంటది.
ముందర అవునవునవును.
దబ్బన ఒకవేళ కోడలకు బిడ్డ పుట్టినా తెలిసింది అనుకో, ఇక అత్తగారు అడిగి ముఖమంతా పెట్ట కుప్పోలు పెట్టి నీ కోడలు కొడుకు ఏ పిల్లే ఏ పిల్లే నా కొడుకు పుట్టింది పిల్ల పాడువాడా, పోయేటప్పుడు ఇరవై లక్షలు ముప్పై లక్షలు కొంట పోతా అని.
ఏమంటది? ఆ? అయ్యో.